సాధారణ జ్ఞాన బిట్స్ అండి, సెట్ టూ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం ఈ బిట్స్ అయితే చూద్దాం ఒకసారి. భారతదేశపు రాజధాని న్యూఢిల్లీ. భారతదేశ భా సారీ భారత జాతీయ పతాకాన్ని రూపొందించిన వారు పింగాళి వెంకయ్య. భారత జాతీయ పతాకంలో రంగుల సంఖ్య మూడు. భారతదేశపు జాతీయ పక్షి నెమలి. భారతదేశపు జాతీయ జంతువు పులి. భారతదేశపు జాతీయ పూలు కమలం. భారతదేశపు జాతీయ పాట వందే మాతరం. జాతీయ గీతం జనగణమన. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. చంద్రయాన్ వన్ని పంపించి పంపిన సంవత్సరం రెండు వేల ఎనిమిది. ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? బెంగళూరులో. పిల్లల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? నవంబర్ పద్నాలుగున. రిపబ్లిక్ డే ఎప్పుడు రిపబ్లిక్ డే ఎప్పుడు? జనవరి ఇరవై ఆరు. ఇండిపెండెన్స్ డే ఎప్పుడు? ఆగస్టు పదిహేను. భారతదేశపు మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ. వైద్యుల దినోత్సవం జూలై వన్. అలాగే నెక్స్ట్, పరీక్షల సమయంలో విద్యార్థులు ఎక్కువగా ఎక్కువ విద్యార్థులు ఎక్కువగా వినే నినాదం నినాదం జై హింద్. నెక్స్ట్, భారతదేశపు అత్యధిక జనాభాల రాష్ట్రం ఉత్తరప్రదేశ్. భారతదేశపు అతి చిన్న రాష్ట్రం గోవా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బిట్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.